ఈ Timmamma marimanu పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కింది.
ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. కాగా తాను కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలి అని సంకల్పించడం జరిగింది.
తన భర్తకు ఒక భయంకరమైన కుష్ఠవ్యాధి వచ్చింది.
Welcome to Rayachoty Venkat YouTube channel. Present మన వీడియో వచ్చేసి Timmamma marimanu. ఇప్పుడు Timmamma marimanu గురించి మనకేం తెలుసు? Timmamma marimanu అనంతపురం జిల్లాలో ఉంది. Timmamma మరివానుకు ఆరు వందల అరవై సంవత్సరాల వయసు ఉంది. అలాగే Timmamma marimanu నైన్టీన్ ఎయిటీ నైన్లో గిన్నీస్ వరల్డ్ రికార్డులో చోటు దక్కిందని మనకు తెలుసు. ఇంతేకాకుండా మనకు తెలియని చరిత్ర ఎంతో ఉంది Timmamma marimanu గురించి. ఇప్పుడు ఆ చరిత్ర గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఇప్పుడు చరిత్రలోకి వెళ్ళినట్లయితే Timmamma అతి చిన్న వయసులో బాలవీరయ్యని పెళ్లి చేసుకునింది. పెళ్లి చేసుకున్న కొద్ది రోజులకు తిమ్మమ్మకు ఇద్దరు సంతానం కలిగారు. తర్వాత ఏమైందంటే ఆ ఇద్దరు సంతానం కూడా చనిపోవటం జరిగింది. తర్వాత ఒక ఐదు సంవత్సరాల తర్వాత బాలవీరయ్యకు ఒక భయంకరమైన కుష్ఠరోగం వచ్చేసి ఆ ఊర్లో ప్రజలు బాలవీరయ్యను తిమ్మమ్మను ఉన్నించలేదు. ఎందుకంటే మీకు ఈ కుష్ఠరోగం వచ్చింది, మీరు కానీ పల్లె ఉన్నట్లయితే మిగతా వాళ్ళు కూడా ఈ కుష్ఠరోగి వ్యాధి సోకే ప్రమాదం ఉందని వాళ్ళిద్దరిని ఊరి నుంచి వెలివేయటం జరుగుతుంది. అప్పుడు వెలివేసిన తర్వాత ఊరు బయట Timmamma బాలవీరయ్య ఒక ఇల్లు నిర్మించుకొని రాళ్లతో ఆ ఇంట్లో నివసిస్తారు. అప్పుడు ఏం జరుగుతుందంటే ఐదు సంవత్సరాలు అలాగే కుష్ఠవ్యాధి ఎక్కువయ్యి తర్వాత బాలవీరయ్య చనిపోవటం జరుగుతుంది. చనిపోయిన తర్వాత ఆ ఊరి వాళ్ళు ఏం చేస్తారంటే ఆ Timmamma మహాపతివ్రతరాలు కాబట్టి ఆమె ఏం చేస్తుందంటే నేను కూడా నా భర్త బాట సతీ సహగమనం చేయాలని నిశ్చ నిశ్చయించుకుంటుంది. కానీ ఆ ఊరి వాళ్ళు వచ్చేసి ఒప్పుకోరు. ఈ కాలంలో అయితే మనకు పోలీస్ స్టేషన్లు, కోర్టులు, లాయర్లు ఉన్నాయి. కానీ ఆ కాలంలో అవి ఉండేవాళ్ళు కాదు, పాలెగాళ్ళు ఉండేవాళ్ళు. ఆ ఊర్లో పాలెగాళ్ళు ఎలా చెప్తే వీళ్ళందరూ అలా చేయాల్సిందే, వాళ్ళ మాట వ్యతిరేకించట్లేదు. కాబట్టి పాలెగాళ్ళు ఏం చెప్తారంటే నువ్వు మహాపతివ్రత అయితేనే నువ్వు సతీ సహగమనానికి అర్హురాలు, లేకంటే లేదు అని చెప్తారు. అప్పుడు ఆయన వచ్చేసి నేను ఏం చేయాలి చెప్పండి, మీకు నేను పతివ్రతాన్ని నిరూపించుకోవాలంటే ఆ పాలెగాళ్ళు ఒక ఎండిపోయిన కాకర చెట్టు ఉంటుంది, ఆ కాకర చెట్టు చూపించి ఈ ఆక ఈ కాకర చెట్టుకు పువ్వులు పూసి కాయలు కాసేట్టుగా చెయ్యి, అదేవిధంగా పక్కన ఒక పావురం చనిపోయి ఉంటే ఆ పావురాన్ని బ్రతికించు, ఈ రెండింటిలో నువ్వు నెగ్గినావంటే నీ సతీ సహగమనానికి మేము ఒప్పుకుంటామని చెప్తారు పాలెగాళ్ళు. అప్పుడు ఆమె సరే అని ఆమెకి ఇష్టమైనటువంటి ఆంజనేయ స్వామిని మనసులో కొలుచుకొని ఆ ఎండిపోయిన చెట్టుకు నీళ్లు పోస్తుంది. నీళ్లు పోసినప్పుడు అప్పుడు ఆ చెట్టు అనేది పువ్వులు పూసి కాయలు కాస్తుంది. అలాగే ఆ పావురం ఎప్పుడైతే ఆమె తాకుతుందో ఆ పావురం లేచి వెళ్ళిపోతుంది. అప్పుడు ఆ ఊరి పాలిగాళ్ళు కూడా ఆమెను ఒప్పుకొని ముందుండి ఆయన సతీ సహగమనానికి ఒప్పుకుంటారు. ఆ విధంగా సతీ సహగమనానికి మొత్తానికి రెడీ అయినప్పుడు అప్పుడు ఆయన ఊరి వాళ్ళకి చెప్తాది, నా మా చితి పైన మా చితి ఎప్పుడైతే చితి పెట్టి మేము చితిలో ఉంటామో నాలుగు పక్కల నాలుగు ఎండిపోయిన మర్రి మొక్కలు నాటండి, ఊరికి ఉత్తర దిక్కున ఉన్న మర్రి మొక్క అంతకంతకు పెరిగి చాలా పెద్ద చెట్టు అవుతుంది. అప్పుడు నా ఆత్మ అనేది ఆ చెట్టులో ఉంటుంది. ఇక్కడ ఒక గుడి కట్టి నన్ను పూజించితే మీకు కోరిన కోరికలు తీరుస్తానని చెప్పేసి ఆమె చనిపోవడం జరుగుతుంది. అప్పటి నుంచి కూడా ఈ యొక్క చెట్టు పెద్దదయ్యి ఈ మహావృక్షమై ఇప్పుడైతే ఈ తొమ్మిది ఎకరాల్లో ఈ చెట్టు అయితే ఉంది. అలాగే ఈమెకు పూజలు చేస్తే ప్రతి ఒక్కరు కూడా కోరిన కోరికలు కలుగుతున్నాయి. ఇప్పుడైతే వీడియో చూద్దాం పదండి.
ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసి ఈ యొక్క Timmamma మరివానికి ఎంట్రన్స్. ఈ విధంగా వెళ్ళినట్లయితే ఇప్పుడు ఇక్కడైతే మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ వచ్చేసి పర్ హెడ్ టెన్ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. చుట్టుపక్కల సైడ్ అయితే మొత్తం ఫెన్సింగ్ వేశారు. ముందైతే అలో ఉండిందేమో, ఇప్పుడైతే మేము వెళ్ళిన తర్వాత చూస్తే ఫెన్సింగ్ వేశారు. ఎందుకంటే జనాలు ఎక్కువగా తొక్కేసి ఆ చెట్లను ఇంచేస్తారని చెప్పి ఇప్పుడు ఫెన్సింగ్ వేసేసారు. ఇప్పుడైతే మీకు Timmamma గారి సమాధి, అలాగే Timmamma గారు గుడి మొత్తం అయితే మీకు చూపిస్తాను చూడండి. ఈ Timmamma మనకు మొత్తం పదహారు వందల యాభై ఓడలు అయితే ఉన్నాయి. ఆ మొత్తం ఓడలు కూడా ఇప్పుడు మొత్తం చెట్లు అయిపోయి ఈ తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో ఈ marimanu అయితే ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న చూడండి, ఈ మొత్తం కూడా ఈ marimanu తొమ్మిది ఎకరాల విస్తీర్ణంలో అయితే ఉంది. మనం మొదలు ఎక్కడైంది కూడా కనుక్కోలేము, ఆ విధంగా ఉంది. చూడండి, ప్రతి ఒక్కటి కూడా ఒక మాన్లాగా అయిపోయింది, ప్రతి ఒక్క ఏరు కూడా. ఇక్కడైతే ప్రతి ఒక్కటి కూడా సైడ్ చూడండి ఇన్స్ట్రక్షన్స్ రాసినారు. Timmamma marimanu ఏ సంవత్సరంలో గిన్నీస్ వరల్డ్ రికార్డు సృష్టించింది, అలాగే ఎన్ని ఓడలు ఉన్నాయి, మొత్తం కూడా చరిత్ర అయితే సైడ్ బోర్డుల పైన రాసినారు. మీరైతే చదువుకుంటూ వెళ్ళొచ్చు. ప్రతిరోజు కూడా సందర్శకులు వస్తూనే ఉంటారు ఇక్కడ Timmamma మరివానుకు. ప్రతి ఒక్కరు కూడా చూడవలసిన ప్రదేశం ఈ Timmamma marimanu. ఇప్పుడైతే మనం Timmamma గారు సతీ సహగమనం చేసిన ప్రదేశం, అలాగే ఈ గుడి, ఆ Timmamma గారి మొదటి చెట్టు ఎక్కడ ఉంది మొత్తం అయితే చూద్దాం రండి. చూడండి, ఇక్కడ ఒక నంది అయితే ఉంది. అలాగే ఇప్పుడు మనం అయితే గుడి లోపలికి వెళ్ళినట్లయితే ఇక్కడ చూడండి, అక్కడ ఏదైతే ఉందో ఆ ప్రదేశమే సతీ సహగమనం చేసిన ప్రదేశము. ఆ పైన కలశం ఉంది కదా, అదే ఈ చెట్టుకు మొదలు. ఒకప్పుడు ఉండేదంట, బట్ మొదలు పోయిన తర్వాత ఆ ప్రదేశంలో కలశం ఉంచి ఆ గుర్తుగా ఇక్కడ పూజలు చేస్తారు. చూడండి, ఇక్కడ ఉంది కదా ఈ సతీ సహగమనం చేసిన ప్రదేశం. ఈ ప్రదేశం చుట్టూ మూడు చుట్టూ తిరిగి కోరిన కోరికలు కోరుకుంటే తీరుతాయని భక్తులు నమ్మకం. ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి గైడు ఈ Timmamma చరిత్రను అయితే వివరిస్తారు. మీరైతే ఇప్పుడు వినొచ్చు.
నా పేరు మనోహర్ అండి. నేను ఇక్కడ ఏపీ టూరిజం గైడ్గా ఇక్కడ పనిచేస్తున్నాను.
Timmamma marimanu అంటే ప్రపంచంలోనే ఒక పెద్ద మహావృక్షం అండి. ఈ చెట్టు ఏడెకరాల డెబ్బై నాలుగు సెంట్ల విస్తీర్ణంలో నైన్టీన్ ఎయిటీ నైన్లో గిన్నిస్ రికార్డ్ అయింది. Timmamma అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి చరిత్రేనండి Timmamma marimanu. ఈ అమ్మవారు ఇప్పటికీ ఏడు వందల సంవత్సరాల క్రితం మన భగవాను పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదండి, ప్రక్కనే విలేజ్ అండి బుక్కపట్నం అమ్మవారి పుట్టినిల్లు. అక్కడ చెన్నక వెంకటప్ప మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులకు శెట్టిబలిదల వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు జన్మించడం జరిగింది. మరి బుక్కపట్నం నుంచి ఇటు ప్రక్కన గూటి బయలు, ఈ ఊరు అమ్మవారికి అత్తగారిల్లండి. ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. అమ్మవారికి ఒక కొడుకు, కుమార్తె. కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. మరి ఆ వేళ తన భర్తను పదే ప్రత్యక్ష దైవంగా భావించి ఐదు సంవత్సరాలు సేవ చేసిన అది నయం కాక భర్త చనిపోవడం జరిగింది. ఇప్పుడు అమ్మవారు కూడా సతీ సావిత్రిలాగా తాను కూడా తన భర్తతో పాటు సతీ సహగమనం చేయాలి అని సంకల్పించడం జరిగింది. ఇలా చేయాలంటేనండి ఇప్పుడు మండలాలు ఉన్నాయి, మరి అప్పుడు పాల్యాలు. ఒక చిన్న అవసరమైన ఆ ఏరియా పాలేగారి యొక్క అనుమతి తప్పనిసరి. అలా మనమున్న ఈ ప్రాంతానికి కొక్కంటి పాల్యమని పిలిచేవారు. మరి సతీ సహగమనానికి అనుమతించమని అమ్మవారు పాలేగారిని ప్రార్థించేసరికి పాలేగారు అన్నారట, అమ్మ పతివ్రతలుగా గుర్తింపు పొందిన స్త్రీలకు మాత్రమే అనుమతిచ్చేటువంటి అవకాశం ఉంది, కనుక నేను ఇచ్చిన ఏదైనా రెండు పరీక్షల్లో విజయం సాధించాలి అన్నారు. చనిపోయిన పక్షులు తిరిగి మళ్ళీ బ్రతికించమన్నారు. ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి ఎందు విజయం సాధించి ఆ వేళ అమ్మవారు తన పతివ్రత ధర్మాన్ని నిరూపించుకున్నారు. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేస్తూ, అనుమతి కాదమ్మా, నేనే స్వయంగా మీ వెనువెంట నుండి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తానంటూ తన సైన్యంతో సతీ సహగమనానికి కావలసిన సుమంగళి వస్తువులతో ఇక్కడ హాజరైందే. చూడండి, ఆ మధ్యలో గోపురం కలిసం పెట్టారు కదా, అదేనండి ఈ చెట్టుకు మూలం. ఈ చరిత్ర మొత్తం అక్కడి నుంచి స్టార్ట్ అయింది. అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే దానికి నాలుగు ప్రక్కల అమ్మవారు ఎండిపోయిన మర్రి కొమ్మలు నాటి చుట్టూ ఉన్న వేలాది మంది ప్రజలకు చివరిసారిగా అమ్మవారు కొన్ని ముఖ్యాంశాలు చెప్పారండి. అయ్యా, మా శరీరాలు ఈ అగ్నిలో కాలి భస్మమైన వెంటనే చిది నుంచి నీరు పొంగి పొరలి చిదికి ఈశాన్యపు దిక్కున నేను నాటిన వట్టి మర్రి కొమ్మ తన పతివ్రత ధర్మానికి సాక్ష్యంగా వెంటనే చిగిరించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టై ఈ కలియుగం ఉన్నంతకాలం తిమమ్మే మరిమాననేటువంటి పేరుతో పూజింపబడుతుందని వాగ్దానం చేస్తూ తన భర్తతో పాటు అక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేశారండి. మరి అమ్మవారు చెప్పినట్లుగా సతీ సహగమన కార్యక్రమం పూర్తయింది. చిదిరించి నీరు పొంగి పొరలి వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగురించింది. ఇలా ఆనాడు అక్కడ చిగురించిన ఒక చిన్న మొక్కండి ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద మహావృక్షం తిమమ్మే marimanu. తొమ్మిది ఎకరాల విస్తీర్ణం ఉందండి. ఒరిజినల్ చెట్టు తల్లి వేరు మొదలంటే అక్కడే వంద అడుగుల విస్తీర్ణం ఉన్నదంట మొదలు. అది ఐదు వందల ఎనభై ఐదు సంవత్సరాలండి ఒకే కనెక్షన్తో కలిసే జీవించింది. మరి ఇప్పటికీ ఎనభై తొమ్మిది సంవత్సరాల క్రితమే ఆ మొదలు ఏస్బారై పడిపోయిందండి, మొదలు లేదు. ఆ మొదలుకు సాక్ష్యమే వంద అడుగులు అలా తయారు చేసి ఆ అగ్నిగుండానికి సాక్ష్యంగా ఒక స్తూపం కట్టి Timmamma బాలవీరుని సతీ సహగమన మండపం అని పేరు పెట్టారు. సాక్షాత్ అమ్మవారు సతీ సహగమనం చేసిన పుణ్యభూమి, ఈ మహావృక్షానికి మొదలు ప్రసాదించిన పుణ్యభూమి. ప్రతి ఒక్కరూ లోపల వెళ్ళి మూడు రౌండ్లు ప్రదక్షిణ తిరిగి నమస్కారం చేసుకుంటే సర్వదా మనకున్న దోషాలు పోయి శుభం కలుగుతుందనేటువంటి మంచి నమ్మకం. ఇక్కడ కొన్ని మహిమలు ఉన్నాయండి, ఆశ్చర్యపరిచేటువంటి మరికొన్ని సంగతులు ఉన్నాయి.
ప్రపంచమనిని సందర్శించాము ఉత్సాహంతో. ఈ మర్రి చెట్టు ఆకు గాని చిన్న కొయ్య గాని కూడా చెట్టు దాటి తీసుకెళ్ళకూడదు. అలా తీసుకోవాలనుకుంటే వెహికల్స్ కూడా ఇక్కడి నుంచి మూవ్ అవ్వవు. పసుపు కుంకాలు ప్రసాదాలు తీసుకోవచ్చునండి. బలి పూజలు, మాంసాహారాలు అటువంటివి ఇక్కడ చేయకూడదు. అమ్మవారి దగ్గర ఒక మంచి వరం, సంతానం, వివాహం. అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారి గారు ఇచ్చిన ముడుపులు ఇక్కడ కడతారండి. ఏడాది తిరగకుండానే సంతానం, వెంటనే వివాహం. అందుకే ఇక్కడ కుల మత భేదాలకు చోటు లేదు. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు ఆశ్చర్యం, ఈ చెట్ల మీద పక్షులు గూడు కట్టవు. పక్షులు పగలంతా ఇక్కడే ఉన్నాయి, అక్కడ గలిచి రాత్రి సమయాన్ని ఇక్కడ పక్షులు నిద్రించవు. ఎందుకంటే ఆనాడు చనిపోయిన పక్షులకు అమ్మవారు మళ్ళీ తిరిగి జీవం పోస్తారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గాలు వెళ్తున్నాయి. ఇప్పుడు ఈ చెట్టును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణ ఈ చెట్టు అభివృద్ధి, గుడి ఒక ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్తో అభివృద్ధి. గుడికి మీరు విరాళం ఇవ్వాలి అనుకుంటే పూజారులకు ఇచ్చి మీ పేరు నమోదు చేసుకోవచ్చు. మీకు ఈ చరిత్ర తెలియపరిచిన దానికండి గైడుకు ఎవరికి తోచింది ఇవ్వచ్చు. ఇది Timmamma marimanu యొక్క చరిత్ర అండి.